Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మండలం తుక్కాపూర్లో గల Roma industries biomedical wastage treatment కంపెనీలో సుమారు నాలుగు కోట్ల విలువ గల ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు కేజీల గంజాయిని drug disposal committee chairman Deepti Chandana, railway D S P S N Javed సమక్షంలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆమె రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు గాను వివిధ కేసుల్లో ఈ గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. మాదక ద్రవ్యాల నిరోధానికి స్పెషల్ టీములు ఏర్పాటు చేశామని, డ్రగ్స్ దొరికితే అలాంటి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఇలాంటి కేసుల్లో చట్టంలో శిక్ష ఎంత గరిష్టంగా ఉందో అంత శిక్ష పడేలా దర్యాప్తు, విచారణ కొనసాగిస్తున్నామని చెప్పారు. మాదక ద్రవ్యాలు ఎవరైనా తీస్తున్నా, అమ్ముతున్నా ప్రజల దృష్టికి వస్తే తమకు సమాచారం అందించాలని చందనాదీప్తి విజ్ఞప్తి చేశారు.
ఆల్రెడీ అది ఇంక్రీజింగ్ ట్రెండ్ లోనే ఉంది. అదర్ ఏజెన్సీస్, మనకి సెంట్రల్ ఏజెన్సీస్ ఉన్నాయి, R P F and which are responsible for the security of the railway stations, but we are responsible for the security of the passengers and also all the crime that happens along the railways railway jurisdiction in the entire state. So mafias కి హెచ్చరింపు ఏంటి అంటే, మాకు మీరు దొరికారు అంటే శిక్ష మాత్రం మీకు తప్పదు. And as per law maximum ఎంత శిక్ష వస్- ఎంత శిక్ష ఉందో అది అంత శిక్ష కూడా మీరు అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఆ, ఇంకా ఫార్ రీచింగ్ థింగ్స్ కూడా మేము చే- చేపట్టబోతున్నాము. లైక్ ఫైనాన్షియల్ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాసిక్యూట్ చేయాలనేది ఆ, ఇప్పుడు టేకప్ చేశాము. ఆ, వాళ్ళ ఆస్తులు కూడా మేము సీజ్, జప్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. So we are going very seriously in this regard and drug mafias should be afraid.